సత్య ఏమో సపోర్ట్ చేయడానికి అడుగుతూ ఉంటే ఒక అతనేమో నీకు పది మంది కాదు వంద మందిని నీ సపోర్ట్గా ఉంచుతానంటే రాజకీయంలో ఎవరు ఏ లాభం లేకుండా సపోర్ట్ చేయరు అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న అతనేమో రాజకీయం పరంగా నీకు నీళ్ళు బాగానే పట్టినట్టున్నాయి అని చెప్పేసి అంటూ ఉంటే ఒక కంటి చూపుగా చూస్తుంది అనమాట సత్య. అంతలోగా ఇక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే వాళ్ళ కొడుకు రుద్రతో మాట్లాడుతుంది. సత్యకి నందిని తప్ప ఇంకెవ్వరైనా తనకి సపోర్ట్ చేస్తే నా చెప్పుతో నేను కొట్టుకుంటా అని చెప్పేసి అయితే అంటూ వార్నింగ్ ఇస్తుంది అనమాట రుద్రకి. అవునా నిజమా అని చెప్పేసి అంటూ ఉంటే వాళ్ళ అత్తయ్య ఏమో చెప్పు పట్టుకొని వస్తుందన్నమాట. రుద్ర ఏమో వాళ్ళ నాన్నమ్మ వైపు అయితే చూస్తున్నాడు అనమాట. చూస్తుంటే ఏంటి అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటే ఇది నీ చెప్పే అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇప్పుడు అది ఎందుకు తెచ్చావంటే సత్యకి నేను సపోర్ట్ చేస్తున్నానని చెప్పేసరికి ఒక్కసారిగా మహాదేవయ్య వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారనమాట. వాళ్ళ అత్తయ్య కూడా షాక్ అవుతుంది, మా సత్య వాళ్ళ అత్తయ్య. ఏంటి నీ చెప్తే నువ్వే కొట్టుకో అని చెప్పేసి అంటూ ఉంటే కళ్ళు ఎర్ర చేసి చూస్తూ ఉంటుంది అనమాట. నేను సత్యకి సపోర్ట్ చేస్తున్నాను, మరి నీ చెప్తే నువ్వు కొట్టుకో అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న రేణుక ఏమో నవ్వుతూ ఉంటుందన్నమాట. వాళ్ళ సత్య ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి. If you like this video please like, share, subscribe friends.